Welcome to K B Logics అండి. ఇది మనము part one, part two, part three మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. ఇది పార్ట్ ఫోర్ అండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వాటిని చూసిన తర్వాతనే వీటిని చూడండి. ఇది చూస్తే మీరు డైరెక్ట్ చూస్తే ఏం అర్థం కాదు, ఓకేనా? రైట్, ఇక్కడ చూడండి అమ్మా, ఫస్ట్ క్వశ్చన్ ఇది. మొత్తం టెన్ క్వశ్చన్స్ ఉంటాయి, అందరూ చేద్దాం, ఓకేనా? M is equal two power of nine minus two power of seven by two power of seven అయినా ఎం వాల్యూ ఎంత? ఇక్కడ మనం ఎం వాల్యూ కనుక్కోమన్నాడు, ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చిండు. ఇవి చాలా చోట్ల రిపీటెడ్ బిట్స్ అన్నం, రిపీటెడ్ బిట్స్ ఇవి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్ఆర్బిలో కావచ్చు, టెట్లో కావచ్చు, డిఎస్సిలో కావచ్చు, ఎక్సెట్రా అన్ని ఎగ్జామ్లలో దాదాపుగా రిపీటెడ్ బిట్స్ ఇవి. ఒక్కొక్క ఎగ్జామ్లో టూ త్రీ టైమ్స్ వచ్చినాయి ఇవి. ఒకసారి వీటిని జాగ్రత్తగా వినండి, ఎలా చేస్తామో ఒకసారి వినండి. ఇక్కడ చూడండి, m is equal two power of nine minus two power of seven by two power of seven ఉంది కదా. దీన్ని ఏం చేస్తాం మనం? ఇక్కడ టూ పవర్ ఆఫ్ సెవెన్ దీన్ని మనం మాక్సిమం క్యాన్సిల్ చేయడానికి చూడాలి. క్యాన్సిల్ చేయాలంటే ఏం కావాలి మనకు? కామన్ తీయాలి. కామన్ తీయాలంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి ఏం కామన్ వెళ్తుంది? టూ పవర్ ఆఫ్ సెవెన్ అనేది కామన్ వెళ్తుంది కదమ్మా. మనం ఇక్కడ చూడండి, two power of seven common తీసినాం. ఇక్కడ చూడండి, టూ పవర్ ఆఫ్ సెవెన్ ను మనకు కామన్ తీసినాం. కామన్ తీసినప్పుడు ఇక్కడ టూ పవర్ ఆఫ్ సెవెన్ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు ఏముంటదమ్మా ఇక్కడ మనకు? టూ టూ పవర్ ఆఫ్ ఎంత ఉంటుంది? టూ ఉంటుంది. ఎందుకు? Two power of seven plus two అంటే ఎంత? నైన్ కదా. ఇక్కడ టూ పవర్ ఆఫ్ టూ ఉంటుంది. ఇక్కడ ఏముంటది? మైనస్ వన్ ఉంటుంది. తర్వాత ఏమవుతుందమ్మా? ఇది by two power of seven అవుతుంది. Two power of seven. ఇక్కడ చూడండమ్మా, two power of seven cancel, two power of seven cancel. మిగిలింది ఎంత మనకు ఇక్కడ? Is equal ఇక్కడ రాస్తున్నాను, okay. Two power of four, two power of two అంటే ఎంత అమ్మా? ఫోర్. ఫోర్ మైనస్ వన్ అంటే ఎంత? Is equal three, అవునా? త్రీ కదా. మనకు ఆప్షన్లో త్రీ ఎక్కడ ఉందమ్మా? ఇది. ఈ విధంగా మనం చేయొచ్చు ఈజీగా, ఓకేనా? రైట్, నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ చూడండి అమ్మా. Two power of two power of three into n minus one plus ten divided by seven is equal six అయినా ఎన్ వాల్యూ ఎంత అని అడుగుతున్నాడు. ఇక్కడ చూడండి, మనం ఈజీగా చేయొచ్చు దీన్ని, మీకు కంగారు పడాల్సిన అవసరం లేదు. చూడండి అమ్మా, ఇక్కడ మనం ఏం రాయొచ్చు ఇప్పుడు? Two power of three n minus one ఉంది కదా, ఇక్కడ చూడండి ప్లస్ టెన్ ఉంది. ఇదేమవుతుంది? మొత్తానికి డివైడెడ్ బై అవుతుంది, అవునా? డివైడెడ్ బై ఇక్కడ చూడండి బై సెవెన్ అవుతుంది, అవునా? సెవెన్ is equal six. ఇది మనం ఇక్కడ సెవెన్ ఉంది కదా, ఇటు తీసుకెళ్తే ఏమవుతుంది మనకు? అప్పుడు టూ పవర్ ఆఫ్ త్రీ, ఇక్కడ చూడండి two power of three n minus one plus ten is equal ఏమవుతుందమ్మా? Forty two అవుతుంది. ఫార్టీ టూ ఉంది కదా, ఇక్కడ ప్లస్ టెన్ ఉంది, అటుపోతే ఏమవుతుంది మనకు? Two power of three n minus one is equal ఎంత అవుతుంది మనకు? తీసేస్తే ఇది థర్టీ టూ అవుతుంది. థర్టీ టూను టూ పవర్ ఆఫ్ లో ఎంత రాయొచ్చు మనము? టూ పవర్ ఆఫ్ ఫైవ్ గా రాయొచ్చు. So two power of Three into n minus one is equal two power of five. Okay, two power of five. ఇక్కడ చూడండి అమ్మా, బేసెస్ ఈక్వల్ ఉన్నాయి. సో మనం పవర్స్ అనేవి ఏం చేయాలి, కంపేర్ చేయాలి. So three three into n minus one is equal five ఉందమ్మా. ఇక్కడ చూడండి మైనస్ వన్ ఉంది, అటు పోతే ఏమవుతుంది, ప్లస్ వన్ అవుతుంది. ప్లస్ వన్ అవుతుంది కాబట్టి సిక్స్. ఇక్కడ చూడండి మళ్ళీ ఇక్కడికి తీసుకెళ్ళొద్దు, త్రీ వన్ జా త్రీ టూ జా అంటే ఎన్ is equal ఎంత, టూ. ఇదే కదా మన ఆన్సర్. ఎక్కడ ఉంది, ఎన్ is equal to ఇక్కడ ఉంది. ఇది కదా మన ఆన్సర్. ఈ విధంగా మనం సింపుల్గా చేయొచ్చమ్మా, ఎలాంటి ఫార్ములా యూజ్ చేయకుండా ఇలా ఈజీగా చేయొచ్చు. మీకు ఒకవేళ ఇది మీకు ఏం అర్థం కాకపోతే part one, part two, part three చూసిన తర్వాత దీన్ని చూడండి, మీకు క్రిస్టల్ క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనా? ఇది చూడండి అమ్మా, ఇది చూడండి మన థర్డ్ క్వశ్చన్, ఫోర్త్ క్వశ్చన్ ఒకసారి చూడండి. థర్డ్ క్వశ్చన్ మనం two power of n minus seven into five power of n minus four is equal twelve fifty అయినా ఎన్ వాల్యూ ఎంత అని కనుక్కోమ కనుక్కోమన్నాడు. ఇక్కడ చూడండి మన ఫైవ్ టూ ఎయిట్ టెన్ అని మనకు ఆప్షన్లో ఇచ్చిండు. ఒకసారి చూడండి దీన్ని మనం ఎట్లా కనుక్కుంటామో ఒకసారి చూడండి. ఇక్కడ two power of n minus seven, five power of n minus four, twelve fifty ఉందమ్మా. ఫస్ట్ మనం ఏం చేద్దాం, దీన్ని ఈ ట్వెల్వ్ ఫిఫ్టీని మనం పవర్స్ లోకి కన్వర్ట్ చేద్దాం. ఇక్కడ చూడండి two power of n minus seven into five power of n minus four. ఇక్కడ చూడండి ట్వెల్వ్ ఫిఫ్టీని మనం ఎల్సిఎం ఇలా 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 మనం ఎట్లా ట్వెల్వ్ ఫిఫ్టీని ఈ విధంగా ఈ విధంగా చేయకూడదమ్మా. నేను సింపుల్ వేలో చెప్తాను చూడండి, ఈజీ వేలో. ఇక్కడ మనం ట్వెల్వ్ ఫిఫ్టీ ఉంది కదా, ఇక్కడ వన్ ట్వంటీ ఫైవ్ దేని యొక్క క్యూబ్ అమ్మా, ఇది ఫైవ్ క్యూబ్. ఫైవ్ క్యూబ్ ను రాసేసుకోండి. అప్పుడు తర్వాత ఏం మిగులుతుంది, టెన్ మిగులుతుంది. టెన్ ఏ విధంగా రాయొచ్చు, ఫైవ్ ఇంటూ టూగా రాయొచ్చు, ఫైవ్ ఇంటూ టూగా రాయొచ్చు. ఓకేనా? తర్వాత చూడండి అమ్మా, ఇక్కడ మనకు two power of n minus seven into five power of n minus four ఉంది, అవునా? తర్వాత చూడండి ఇక్కడ ఫైవ్ ఉంది, ఇక్కడ ఫైవ్ ఉంది. సో మనం ఇక్కడ ఏమున్నాయి, ఫైవ్ ఫైవ్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ బేసెస్ ఈక్వల్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ వన్ ఉన్నట్టు, వన్ ఉన్నట్టు అంటే ఏం చేయాలి, పవర్స్ అనేవి యాడ్ చేయాలి. అంటే ఫైవ్ పవర్ ఆఫ్ ఏమవుతుంది, ఫోర్ అవుతుంది, ఇంటూ టూ పవర్ ఆఫ్ ఏమవుతుందమ్మా, వన్ అవుతుంది. ఇక్కడ చూడండి మనము ఇక్కడ చూడండి ఈ టూకు ఈ ఫైవ్ ఈ టూ ఈక్వల్ అవుతుంది. సదృశ్య మూలకాలను పోల్చుతున్నాము. ఓకేనా? సిమిలర్ టర్మ్ ను మనం కంపేర్ చేస్తున్నాము. ఒకసారి చూడండి టూకు టూ, ఫైవ్ కి ఫైవ్. ఇక్కడ చూడండి టూ పవర్ ఆఫ్ ఇక్కడ ఇక్కడ two power of n minus seven ఉంది, ఇక్కడ టూ పవర్ ఆఫ్ వన్ ఉంది. అంటే మనం ఏం రాయొచ్చు, ఇక్కడ ఇవి భూములు అనేవి సమానంగా ఉన్నాయి కాబట్టి ఘాతాంకాలు అనేవి పోల్చాలి, అవునా? సో మనకి n minus seven is equal one ఉంది, అవునా? వన్ అంటే ఎన్ is equal ఎంతనమ్మా, ఎయిట్. ఈ ఎయిట్ వచ్చిందా ఈ విధంగా. లేదా లేదు నాకు ఇది ఇది ఎయిట్ వచ్చింది మరి దీన్ని చేయండి అంటే ఇగో చూడండి five power of n minus four ఉంది కదమ్మా, is equal ఇక్కడ ఎన్ మైనస్ ఫోర్ ఉంది కదా, ఎన్ మైనస్ ఫోర్. ఓకే, తర్వాత ఏముందమ్మా? ఫోర్ ఫోర్ ఉంది కదా, ఇక్కడ ఎన్, ఇక్కడ మైనస్ ఫోర్ అటు పోతే ఏమవుతుంది? ఎయిట్ అవుతుంది. Minus four plus four eight అవుతుందా? ఈ విధంగా ఈ విధంగా కూడా చేయొచ్చమ్మా. దీన్ని ఇట్లా కంపేర్ చేయాలి, ఇట్లా కంపేర్ చేయాలి. ఇదే విధంగా దీన్ని ఇలా మీకు తెలియ ఎగ్జామ్లో ఏ విధంగా చేయాలో ఒకసారి చూడండి. ఇక్కడ n power of minus seven, ఇక్కడ చూడండి ఫస్ట్ ఆప్షన్ మనకు ఇక్కడ సెవెన్ పెట్టామనుకోండి ఈ మైనస్లలో ఉంటుంది, అవునా? ఇది మనకి ఎప్పుడు రావాలి? ఇక్కడ ప్లస్లలో రావాలి. ఎందుకు? ట్వెల్వ్ ఫిఫ్టీ కావాలి కాబట్టి మనకి ఈ వాల్యూ అనేది ప్లస్లలో కావాలి, అవునా? ప్లస్లలో కావాలి కాబట్టి మనం ఎప్పుడే కానీ ఈ సెవెన్ కంటే పెద్ద వాల్యూ తీసుకోవాలి. అంటే మనకు ఇది కాదు, ఇది కాదు, ఇక్కడ ఎయిట్ ఉంది, ఎయిట్ అన్న కావాలైతే టెన్ అన్న కావాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎయిట్ పెట్టండి, ఎయిట్ పెట్టినప్పుడు ఏమవుతుంది? అప్పుడు మనకు ఇక్కడ ఎన్ దగ్గర ఎయిట్ పెట్టండి, ఎయిట్ పెట్టినప్పుడు ఏమవుతుంది మనకు? Two power of eight minus seven అంటే ఎంత? వన్. ఓకేనా? అదే విధంగా ఇక్కడ చూడండి, ఇక్కడ ఎయిట్ పెట్టండి, ఎయిట్ ఎయిట్ మైనస్ ఫోర్ అంటే ఫోర్, అంటే ఫైవ్ పవర్ ఆఫ్ ఫోర్. మనకు ఆల్రెడీ తెలుసు ఫైవ్ పవర్ ఆఫ్ ఫోర్ అంటే ఎంత? సిక్స్ ట్వంటీ ఫైవ్, అవునా? Two into six twenty five, లేదా మీకు ఫైవ్ పవర్ ఆఫ్ టూ తెలుసు కదా, twenty five, twenty five into twenty five ని స్క్వేర్ వేయండి, సిక్స్ ట్వంటీ ఫైవ్ వచ్చిందా? ఈ సిక్స్ ట్వంటీ ఫైవ్ ని స్క్వేర్ వేసినప్పుడు ఏమవుతుందమ్మా? ట్వెల్వ్ ఫిఫ్టీ అవుతుంది, ట్వెల్వ్ ఫిఫ్టీ అవుతుంది. వచ్చిందా మనకు? ఈ విధంగా ఆప్షన్ ద్వారా మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. దాదాపుగా ఈ ఘాతాలు, ఘాతంకాలు, పవర్స్ అండ్ exponents మొత్తం కూడా మనం ఆప్షన్ ద్వారానే ఎగ్జామ్లో చేయాలి. అది ఈజీ మెథడ్ అమ్మా, ఓకేనా? మీకు ఎందుకు ఫస్ట్ నేను అంతా చెప్పినాను విపులంగా అంటే అది ప్రాసెస్, ప్రాసెస్ అనేది ఆ విధంగా చేయాలి, ఓకేనా? కొన్ని ఇప్పుడు మనకి ఎగ్జామ్లో కొన్నిసార్లు ఏమవుతుందంటే థాట్ థాట్ ప్రాసెస్ అనేది మనకు రాదు కాబట్టి కొన్నిసార్లు ప్రాసెస్ చేయాలి. కానీ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా చేయాలి. ఇక్కడ చూసారా, వన్ స్టెప్ టూ స్టెప్లో ప్రాబ్లం అయిపోయింది. ఆ విధంగా కాకుండా మనం ఇక్కడ దాకా దింపినాం అనుకోండి, అది స్కూల్ మెథడ్ అవుతుంది, ఓకేనా? ఇక్కడ చూడండి next question, five by three whole power of minus five into five by three whole power of eleven equal three three by five whole power of minus eight x. ఇక్కడ ఏముందమ్మా? ఇక్కడ ఫైవ్ ఉంది, ఫైవ్ బై త్రీ ఉంది, ఫైవ్ బై త్రీ ఉంది, ఫైవ్ బై త్రీ ఉంది. ఇక్కడ ఫైవ్ బై త్రీ లేదు. అంటే మనం ఏం చేయొచ్చు ఇక్కడ ఒకసారి చూడండి. ఈ క్వశ్చన్ ఆన్సర్ ఇక్కడ నేను రాస్తున్నాను, ఇది ఫైవ్ బై త్రీ, ఓకే. ఇక్కడ చూడండి, దీన్ని ఏం రాయొచ్చు మనము? ఫైవ్ బై త్రీ అంటే మైనస్ ఫైవ్ అలాగే ఉంచండి. ఇదేమవుతుంది? Five by three whole power of eleven. దీన్ని ఏం రాయొచ్చు మనము? ఇది కూడా ఫైవ్ బై త్రీగా రాసి మనం ఏమవుతుంది? ఎయిట్ ఎక్స్ అవుతుంది, అవునా? ఎందుకు దీన్ని ఇంటర్చేంజ్ చేసినాం కాబట్టి ఎయిట్ ఎక్స్ వస్తుంది. ఇప్పుడు ఇవి ఏముంటాయమ్మా? ఇవి బేసెస్ అనేవి ఈక్వల్. సో మనము ఏం చేయాలి? ఈ బేసెస్ ఈక్వల్ ఉన్నప్పుడు పవర్స్ అనేవి యాడ్ చేయాలి. అంటే ఏమవుతుందమ్మా? Five by three whole power of minus five plus eleven ఎంత అవుతుంది? సిక్స్ అవుతుంది, అవునా? Equal five by three whole power of eight x, అవునా? ఇక్కడ చూడండి, ఇక్కడ మన బేసెస్ ఈక్వల్ ఉన్నాయి. సో పవర్స్ అనేవి కంపేర్ చేయాలి. అప్పుడు ఏమవుతుంది మనకు, ఇక్కడ ఎయిట్ ఎక్స్ ఇక్కడ రాస్తున్నాను, ఇక్కడ ఏమవుతుంది సిక్స్ అవుతుంది. ఇక్కడ మీరు గమనించాలి, ఇక్కడ చూడండి టూ త్రీ జా టూ ఫోర్ జా, అంటే ఎక్స్ is equal ఎంతనమ్మా మనకు three by four. Three by four ఎక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఈ విధంగా అర్థమవుతుందా? దీన్ని మనము ఎగ్జామ్ ఓరియంటెడ్లో ఎలా చేయాలో ఒకసారి చూడండి. మన అదేవిధంగా మనము ఎగ్జామ్లో సబ్స్టిట్యూట్ మెథడ్లో ఏ విధంగా చేయాలి చూడండి. ఇక్కడ ఫైవ్ బై త్రీ ఉంది, ఫైవ్ బై త్రీ ఉంది, ఇది ఆల్రెడీ ఎయిట్ ఎక్స్ అయింది, ఎయిట్ ఎక్స్ అయింది. ఇక్కడ ఏముందమ్మా సిక్స్ ఉంది, ఆల్రెడీ సిక్స్. ఇక్కడ ఏముంది సిక్స్. ఈ ఎయిట్ అనేది దేంతో క్యాన్సిల్ అవుతుంది, దీంతో క్యాన్సిల్ కాదు, దీంతో క్యాన్సిల్ కాదు, అవునా? ఇక్కడ ఆల్రెడీ సిక్స్ వచ్చింది మనకు. ఇక్కడ సిక్స్ వచ్చిందంటే ఇక్కడ మొత్తానికి ఇక్కడ కూడా మనకు సిక్స్ రావాలి. ఈ ఎయిట్ ఈ ఎయిట్ ఎక్స్ ను మనకు సిక్స్ రావాలి. సిక్స్ రావాలంటే దేంతో గుణిస్తే మనకు వస్తుంది, ఫోర్తో చేస్తేనే వస్తుంది. ఇది ఈ విధంగా మనం ఆన్సర్లో అక్యురసీగా పెట్టచ్చు. ఇది చూడండి అమ్మా, ఫిఫ్త్ క్వశ్చన్ మనకు nine by two whole power of one minus two n equal two by nine whole power of three into two by nine whole power of inverse of six. దీన్ని మనం ఏ విధంగా చేస్తాం చూడండి. ఇది దీన్ని ఈ విధంగానే ఉంచండి అమ్మా. మనం దీన్ని దీన్ని చేంజ్ చేద్దాం. ఎలా చేంజ్ చేద్దామో ఒకసారి చూడండి. నైన్ బై టూ దీన్ని అలాగే ఉంచుతున్నాను, minus nine by two whole power of one minus two n. ఇది చూడండి, ఇది దీన్ని ఏం రాస్తున్నాను నేను, నైన్ బై టూ అంటే ఇంటర్చేంజ్ చేస్తున్నప్పుడు ఏమవుతుంది, ఇది మైనస్ త్రీ అవుతుంది. అదేవిధంగా ఇదేమవుతుందమ్మా మనకు నైన్ బై టూ ఆల్రెడీ దీన్ని ఆల్రెడీ ఇన్వర్స్ ఆఫ్ సిక్స్ ఉంది కాబట్టి ఇది సిక్స్ అవుతుంది. అప్పుడు మనం ఇక్కడ ఇక్కడ చూడండి, మనకు బేసెస్ అనేవి ఈక్వల్గా ఉన్నాయి. సో మన పవర్స్ అనేవి ఏం చేయాలి, అడిషన్ చేయాలి. సో ఇక్కడ ఏమవుతుంది మనకు అప్పుడు ఇక్కడ వన్ మైనస్ టూ ఎన్ అవుతుంది is equal ఇక్కడ మైనస్ త్రీ ప్లస్ సిక్స్ ఏమవుతుంది, త్రీ అవుతుంది, అవునా? ఇక్కడ మీరు గమనించండి, ఇక్కడ వన్ ఉంది, ఇటు వెళ్తే ఏమవుతుందమ్మా మనకు, లేదా మీరు ఏం చేస్తారంటే ఇక్కడ వన్ మైనస్ టూ ఎన్ ఉంది కదా, మైనస్ టూ ఎన్, ఇక్కడ ఏముందమ్మా మనకు వన్ ఉంది, అటు పోతే ఏమవుతుంది మనకు టూ అవుతుంది. ఎస్, అవునా కాదా? ఇక్కడ ప్లస్ వన్ ఉంది, ఇక్కడ ప్లస్ త్రీ ఉంది. సో ఇది ప్లస్ వన్ ఉంది కాస్త అటు పోతే ఏమవుతుంది మైనస్ వన్ అంటే టూ అవుతుంది కదా. ఇక్కడ టూ వన్ జా టూ వన్ జా అంటే ఎన్ is equal to మనకి ఏమవుతుంది మైనస్ వన్ అవుతుంది. ఇక్కడ మైనస్ ఉంది, ఇటు మైనస్ మైనస్ వన్, అవునా? సో మనకి ఎన్ is equal ఎంత మైనస్ వన్. ఎక్కడ ఉంది మైనస్ వన్, ఈ విధంగా ఉంది. ఇదే మనము ఎగ్జామ్ ఎగ్జామ్ లో ఎలా చేయాలంటే ఇది ప్రాసెస్. ఎగ్జామ్ లో ఎలా చేయాలంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఆల్రెడీ మనకు ఇక్కడ two by two by nine power of three, two by nine power of minus six. ఇక్కడ మనం ఏం చేయాలి, ఇది ఇప్పుడు నైన్ బై టూ ఉంది కదా, దీన్ని కూడా మనం ఇంటర్చేంజ్ చేసేయాలి. చేంజ్ చేస్తే ఏమవుతుంది, ఇది ఇది మైనస్ త్రీ అవుతుంది ప్లస్ సిక్స్ అంటే ఇక్కడ త్రీ వచ్చింది.
అవునా? మనకు త్రీ వచ్చింది కాబట్టి దీన్ని మనం త్రీ వచ్చింది కాబట్టి ఇక్కడ వన్ పెట్టండి. మనం ఏం ఏం చేయాలి, ఇక్కడ minus two minus two n ఉంది కదా, మనకు త్రీ రావాలి. త్రీ రావాలంటే మనం ఏం చేయాలి, ఇక్కడ ఇక్కడ మైనస్ ఉంది. సో ఈ మైనస్ అనేది కాస్త మనం ఏం కావాలి, ఇక్కడ ప్లస్ కావాలి. ఇది ప్లస్ అయినప్పుడు మాత్రమే మనము ఈ మైనస్ ప్లస్ త్రీగా కన్వర్ట్ అవుతుంది. ఇక్కడ ప్లస్ త్రీ కదా, మనం ఇది కూడా ప్లస్ కావాలి. అంటే ఇక్కడ ఈ ఎన్ దగ్గర ఏం పెట్టాలి, ఖచ్చితంగా మైనస్ పెట్టాలి. ఎందుకు, ఇది ఎన్ అనేది మైనస్ లోనే ఉంటేనే మనకు పాసిబుల్ అనేది ప్లస్ లో వస్తుంది. సో మనకి ఇక్కడ మైనస్ ఒకటే ఉంది కాబట్టి ఇది మనకు అట్లా ఎగ్జామినరే మనకు కావాల్సి మనకు అనుకోకుండానే క్లూ ఇచ్చేస్తాడు. ఓకేనా? ఇది చూడండి అమ్మా, మనం sixth problem six two six two five is equal five power of x plus three అయినా ఎక్స్ is equal ఎంత. దీన్ని ఏం చేస్తాం మనం, పవర్లోకి కన్వర్ట్ చేయాలి. పవర్లోకి కన్వర్ట్ చేస్తే ఏమవుతుందమ్మా, సిక్స్ ట్వంటీ ఫైవ్ ఎలా రాయొచ్చు, twenty five square. Twenty five square అంటే ఫైవ్ పవర్ ఆఫ్ ఫోర్. ఓకేనా? దీన్ని ఏం రాయొచ్చు, five power of four is equal ఏమవుతుందమ్మా, five power of x plus three. ఇక్కడ చూడండి, ఇవి మన బేసెస్ అనేవి ఈక్వల్ ఉన్నాయి. సో మనము పవర్స్ అనేవి అడిషన్ చేయాలి. సో కంపేర్ చేద్దాం. ఇక్కడ four is equal to x plus three. ఇక్కడ చూడండి ఎక్స్, ఇక్కడ ప్లస్ త్రీ ఉంది, ఇటు వస్తే ఏమైతే మైనస్ త్రీ. మైనస్ త్రీ అంటే ఫోర్ మైనస్ త్రీ అంటే ఎంత అన్నమా మనకు వన్ అవుతుంది. వన్ ఎక్కడ ఉంది, వన్ ఈ విధంగా ఉంది. కానీ మనం ఇదంతా చేయకూడదు. ఎగ్జామ్లో ఎలా చేయాలి, ఇక్కడ ఏముంటుంది, వన్ సిక్స్ ట్వంటీ ఫైవ్ రావాలి. సిక్స్ ట్వంటీ ఫైవ్ రావాలంటే ఇక్కడ చూడండి, మనం ఇక్కడ ఒకవేళ జీరో పెట్టామనుకోండి, ఫైవ్ పవర్ ఆఫ్ త్రీ అంటే ఎంత, వన్ ట్వంటీ ఫైవ్. అంటే ఇది జీరో కాదు, అవునా? జీరో ఏమవుతుంది, one twenty five one twenty five. అదేవిధంగా టూ పెట్టండి, టూ పెడితే five, five power of five అంటే ఎక్కువ అవుతుంది. అదేవిధంగా వన్ పెట్టండి, plus four, five power of four అంటే ఎంత రాయొచ్చు మనం, వన్ రాయ సిక్స్ ట్వంటీ ఫైవ్ రాయొచ్చు. ఈ విధంగా కూడా మనం ఈ ప్రాసెస్ అంతా చేయకుండా డైరెక్ట్ చేయొచ్చు. ఓకేనా? ఇదే అండి. నెక్స్ట్ సెవెంత్ ఎయిత్ ప్రాబ్లం చూద్దాం. సెవెంత్ ప్రాబ్లం చూడండి అమ్మా, two fifty six whole power of zero point one six into two fifty six whole power of zero point zero nine. దీన్ని మనం ఏ విధంగా చేస్తామో ఒకసారి చూడండి. చాలా సింపుల్గానే ఉంటుంది, మీరు ఏం కంగారు పడకండి. Two power of two fifty six power of zero point one six ఉంది కదా, మనం ఇక్కడ చూడండి టూ ఫిఫ్టీ సిక్స్. ఇక్కడ చూడండి అమ్మా, ఫస్ట్ ఇక్కడ బేస్ ఈక్వల్ ఉంది, ఇక్కడ బేస్ ఈక్వల్ ఉంది. సో మనం పవర్స్ అనేవి అడిషన్ చేయాలి. ఇక్కడ zero point one six zero point zero nine అంటే ఎంత, zero point two five zero point two five. ఇక్కడ చూడండి అమ్మా, జీరో పాయింట్ టూ ఫైవ్ మనం ఏ విధంగా రాయొచ్చు, వన్ బై ఫోర్ గా రాయొచ్చా? Zero point two zero point two two five ని మనం ఏ విధంగా రాయొచ్చు, వన్ బై ఫోర్ గా రాయొచ్చా? ఇక్కడ చూడండి మీరు ఎలా ఎలా రాయొచ్చు, జీరో పాయింట్ టూ ఫైవ్ ఉందమ్మా. ఇక్కడ పాయింట్ పోతే పాయింట్ వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ట్వంటీ ఫైవ్ ఉంటుంది. ఇక్కడ ఈ పాయింట్కి బదులు టూ నెంబర్స్ ఉన్నాయి కాబట్టి టూ జీరోస్ పెట్టుకుంటాం. ఇక్కడ చూడండి ట్వంటీ ఫైవ్ వన్ జా ట్వంటీ ఫైవ్ ఫోర్ జా అంటే వన్ బై ఫోర్గా రాయొచ్చు కదా మనం దీన్ని జీరో పాయింట్ టూ ఫైవ్ని. రైట్, ఇక్కడ టూ టూ ఫిఫ్టీ సిక్స్ను దేని యొక్క పవర్గా రాయొచ్చు? ఇక్కడ టూ దేని యొక్క పవర్గా రాయొచ్చు? టూ పవర్ ఆఫ్ ఎయిట్గా రాయొచ్చా? రైట్, రాయొచ్చు. ఇక two power of eight whole power of one by four. ఇక్కడ చూడండి అమ్మా, ఇక్కడ ఇది మల్టిప్లై అవుతుంది, ఫోర్ వన్ జా ఫోర్ టూ జా అంటే ఏం రాయొచ్చు? టూ పవర్ ఆఫ్ టూ అంటే ఎంత మనకు? ఫోర్. అంటే ఫోర్ మనకు ఆన్సర్ ఉందా? ఉంది, ఇదే ఆన్సర్. ఈ విధంగా మనం సింపుల్గా వన్ ఆర్ టూ లైన్లో కంప్లీట్ చేయాలి. ఓకేనా? ఇక్కడ చూడండి నెక్స్ట్ ఇక్కడ if ten to the power of two y is equal twenty five then ten to power of minus five minus y is equal ఎంత అని అడుగుతుండు. అయితే మనకు ఇక్కడ ఆప్షన్ చూడండి, ఆప్షన్స్ కొంచెం మనకి డిఫరెంట్గా ఉన్నాయి. దీన్ని మనం సింపుల్ వేలో ఎలా చేస్తామో ఒకసారి చూడండి. ఇక్కడ ఏముందమ్మా? Ten to power of two y ఉంది. ఓకే, is equal to ఇక్కడ ఏముంది? ట్వంటీ ఫైవ్ ఉంది. మనం ఇక్కడ చూడండి అమ్మా, ఇక్కడ చూడండి, ఇక్కడ ten to power of two y ఉంది కదా, మనము ఇక్కడ ఫైవ్ పవర్ ఆఫ్ టూ రాయొచ్చు, మనం ఫైవ్ పవర్ ఆఫ్ టూగా రాయొచ్చు. ఇక్కడ చూడండి మనకి ఏం అడిగిండు వాడు? Ten to the power of y inverse అని అడిగిండు, ఇన్వర్స్ ఆఫ్ why అని అడిగిండు. సో మనకి దీని వాల్యూ కావాలి. దీని వాల్యూ కావాలంటే మనం ఏం చేస్తాము? దీని వాల్యూ కావాలి. అక్క ఇక్కడ టూ ఉంది కదా మనం అడిషనల్ గా, సో ఇక్కడ కూడా పవర్ ఆఫ్ టూ ఉంది. మనము both side square root apply చేయొచ్చు కదా, ఇరువైపులా వర్గమూలాన్ని వర్గమూలం చేయగా అప్పుడు ఏమవుతుంది? ఇది అండర్ రూట్ ఆఫ్ అవుతుంది, దీనికి కూడా మనం అండర్ రూట్ ఆఫ్ అవుతుంది. ఇది టూకు ఈ టూ క్యాన్సల్, ఈ టూకు ఈ టూ క్యాన్సల్, అంటే అప్పుడు ఏం మిగిలిందమ్మా? Ten to power of y మిగిలింది, అవునా? Is equal ఇది ఇదేమవుతుంది? Ten to five five power of one మిగులుతుంది, వన్ అవుతుంది, అవుతుందా? రైట్. ఇక్కడ చూడండి మనము ten to power of minus y ఉంది, అంటే దీన్ని మనం మైనస్ వైతోని మనం చేయొచ్చు కదా, మైనస్ why. దీన్ని కూడా ఏం చేస్తాం? మైనస్ why minus one. అప్పుడు ten to power of minus y is equal దీన్ని ఏం చేయొచ్చమ్మా? Five to the power of inverse of one అంటే దీన్ని ఏం చేయొచ్చు మనం? వన్ బై ఫైవ్ చేయొచ్చా? వన్ బై ఫైవ్ చేయొచ్చు కదా. సో మనం one by five five inverse అంటే మనం వన్ బై ఫైవ్ వేయచ్చు కదా. సో మనకి వన్ బై ఫైవ్ ఎక్కడ ఉందమ్మా? ఇక్కడ ఉంది. ఈ విధంగా మనం సింపుల్గా వన్ ఆర్ టూ స్టెప్లోనే కంప్లీట్ చేయొచ్చు. ఓకే, చూడండి అమ్మా, ninth problem, tenth problem, two homework ఇస్తాను, అవి మీరు చేయండి. ఓకే, చూడండి అమ్మా, seven to power of n plus two minus three into seven to power of n plus one whole by twenty into seven twenty into seven power of n minus two into seven power of n. Option చూడండి, అన్ని ఫ్రాక్షన్లలో ఉన్నాయి. సో మనం దీన్ని మనం ఈజీగా ఎలా ట్యాకిల్ చేస్తామో ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి అమ్మా, మనం ఇక్కడ సెవెన్ పవర్ ఆఫ్ ఎన్ ఉంది, ఇక్కడ సెవెన్ పవర్ ఆఫ్ ఎన్ ఉంది. సో మనం కామన్ తీయొచ్చు కదా, ఇక్కడ seven power of n plus two ఉంది, ఇక్కడ seven seven power of n plus one, అంటే సెవెన్ పవర్ ఆఫ్ ఇక్కడ సెవెన్ పవర్ ఆఫ్ ఎన్ అనేది మనం మనకు అర్థమవుతుంది క్యాన్సల్ అవుతుందని. సో మనం చేద్దాం. ఇక్కడ seven power of n cancel మనము కామన్ తీద్దామమ్మా. సెవెన్ పవర్ ఆఫ్ ఎన్ కామన్ తీసిన కామన్ తీసిన తర్వాత మనకి ఇక్కడ ఏముంటది, ఇక్కడ సెవెన్ పవర్ ఆఫ్ ఎన్ వెళ్ళిపోయింది అంటే seven power of plus two, seven power of two ఉంటుంది కదా. ఇక్కడ మనం సెవెన్ పవర్ ఆఫ్ టూ రాసినాం. ఓకే, మైనస్ కు మైనస్. ఇక్కడ చూడండి ఆల్రెడీ సెవెన్ పవర్ ఆఫ్ ఇక్కడ త్రీ ఉంటుంది, అవునా, ఇంటూ ఈ seven power of n already వెళ్ళిపోయిందంటే సెవెన్ పవర్ ఆఫ్ సెవెన్ ఉంటుంది కదా, సెవెన్ పవర్ ఆఫ్ వన్ అనుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ ఇంటూ కాదా, ఇది ఏంటిది పాయింట్ కాదమ్మా, ఇది ఇంటూ కిందికి మనము ఇక్కడ ఘాతాంకాలలో ఇంటూగా పరిగణిస్తాం దీన్ని. ఓకే, బై. అదేవిధంగా ఇక్కడ చూడండి సెవెన్ పవర్ ఆఫ్ ఎన్ మనం కామన్ తీసేసినాం. Seven power of n common తీసినాం అంటే ఇక్కడ ఏముంటుంది, ట్వంటీ ఉంటుంది, అవునా. అదేవిధంగా మైనస్ ఇక్కడ ఏముంటుంది, సెవెన్ పవర్ ఆఫ్ ఎన్ పోతే టూ మిగులుతుంది. ఇక్కడ చూడండి seven power of n seven power of n seven power of n by seven power of n అనేది క్యాన్సిల్ అయిపోయింది. ఇక్కడ ఏముంటుందమ్మా సెవెన్, ఇక్కడ చూడండి మనము దీన్ని ఏం రాయొచ్చు, సెవెన్ పవర్ ఆఫ్ టూ అంటే ఫార్టీ నైన్ రాయొచ్చు. అదేవిధంగా దీన్ని ఏం రాయొచ్చు, త్రీ ఇంటూ సెవెన్ అంటే ట్వంటీ వన్గా రాయొచ్చు బై. అదేవిధంగా ట్వంటీ మైనస్ టూ అంటే ఏం రాయొచ్చు, ఎయిటీన్ రాయొచ్చు, అవునా. Is equal to దీన్ని ఏం రాయొచ్చు, ఫార్టీ నైన్ లెక్క ట్వంటీ వన్ తీసే ఇక్కడ నైన్ నుంచి వన్ తీసేస్తే ఎంత అమ్మా ఎయిట్, ఇక్కడ ఫోర్ నుంచి టూ తీసేస్తే ఎంత టూ బై ఎయిటీన్. మనకు ఇక్కడ చూడండి ఇది నార్మల్ ఫ్రాక్షన్లోకి లేదు, కానీ నార్మల్ ఫ్రాక్షన్లోకి మనం కన్వర్ట్ ఎట్లా క్యాన్సిల్ చేయాలి, టూ నైన్ జా టూ ఫోర్టీన్ జా. ఓకే, ఏమవుతుంది ఫైనల్ ఆన్సర్ మనకు ఫోర్టీన్ బై నైన్ అవుతుంది. ఇక్కడ చూడండి ఫోర్టీన్ బై నైన్ ఎక్కడ ఉంది, ఫోర్టీన్ బై నైన్ ఇక్కడ ఉంది. సో మనం ఆన్సర్ ఇది ఇలా క్లోజ్గా ఇస్తారమ్మా, చూస్తారా అన్ని. ఇక్కడ నైన్ ఉంది, ఇక్కడ నైన్ ఉంది, ఇక్కడ ఫోర్టీన్ ఉంది, ఫోర్టీన్ లేదు, ఇక్కడ ఫోర్టీన్ ఉంది. సో జాగ్రత్తగా మీరు గమనించాలి, ఓకేనా. ఇక్కడ చూడండి five power of n plus two minus six into five power of n plus one by thirteen into five power of n minus two into five power of n plus one. దీన్ని మనం సింపుల్గా ఎలా చేస్తామో ఒకసారి చూడండి. సింపుల్గానే ఉంటుందమ్మా, మీరు ఏం కంగారు పడకండి. ఇక్కడ ఫైవ్ పవర్ ఆఫ్ ఎన్ ఉంది, ఎన్ ఉంది, ఇక్కడ ఫైవ్ పవర్ ఆఫ్ ఎన్ ఉంది. సో మనం కామన్ తీయచ్చు కదా. So five power of n మనం కామన్ తీస్తున్నాం. కామన్ ఇక్కడ ఫైవ్ పవర్ ఆఫ్ ఎన్ పోయిందంటే ఇక్కడ ఏముంటుంది, ఫైవ్ పవర్ ఆఫ్ టూ ఉంటుంది. మైనస్ చూస్తున్నారా ఇక్కడ సిక్స్, ఇక్కడ మనం ఏముంటుంది సిక్స్ ఉంటుంది. Six into five power of ఏముంటుంది వన్ ఉంటుంది. ఇక్కడ చూడండి మళ్ళీ బై ఇక్కడ ఏముంటుందమ్మో ఫైవ్ పవర్ ఆఫ్ ఎన్ అని కామన్ తీసినాం. ఇక్కడ ఏముంటుంది థర్టీ, ఇక్కడ ఇది వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఏముంటుంది థర్టీన్ ఉంటుంది. అదేవిధంగా మైనస్ ఇక్కడ ఫైవ్ పవర్ ఆఫ్ ఎన్ పోయింది, పోయిన తర్వాత ఏముంటుంది ఇక్కడ టూ ఉంటుంది. మళ్ళీ ఏముంటుంది ఇక్కడ ఫైవ్ పవర్ ఆఫ్ వన్ ఉంటుంది ఇంటూ ఇది. ఓకే, సో మనం five power of n cancel, five power of n cancel. So మిగిలింది ఎంత మనకు ఇక్కడ ఒకసారి చూడండి, ఇది ఫైవ్ పవర్ ఆఫ్ ఎన్ అంటే ఎంత, five sorry five power of two అంటే ఎంత twenty five minus six five ఎంత థర్టీ. ఓకే బై ఇక్కడ చూడండి థర్టీన్కు థర్టీన్ మైనస్ టెన్ అవుతుంది. ఇది మనం ఎంత అవుతుంది అప్పుడు ట్వంటీ ఫైవ్ థర్టీన్లోకి వెళ్ళి ట్వంటీ ఫైవ్ తీసేయండి, అప్పుడు మైనస్ ఫైవ్ అవుతుంది, అవునా? సో ఫైవ్ ఇది థర్టీన్ నుంచి టెన్ తీసేస్తే ఎంత అమ్మా మనకు three, minus five by three ఎక్కడ ఉందమ్మా మనకు ఇక్కడ ఇక్కడ ఉంది కాబట్టి ఇదే ఆన్సర్. టూ హోంవర్క్ ఇస్తాను, ఆ టూ హోంవర్క్ ఇచ్చిన తర్వాత మీరు చేద్దాం. ఓకే చూడండమ్మా, ఈ రెండు క్వశ్చన్స్ మీకు హోంవర్క్ ఇస్తున్నాను. ఓకే, ఈ రెండు క్వశ్చన్స్ నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా మీరు హార్డ్ వర్క్ చేయండి అమ్మా, కామెంట్ బాక్స్లో చెప్పండి. అదేవిధంగా కొత్త వారు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఇంకొకటి ఏంటంటే మనకు ఎన్టీపీసీ అనేది త్వరలో మనకు ఎగ్జామ్ డేట్లు రాబోతున్నాయి. సో మీరు ఖచ్చితంగా ఇందులో నుంచి ఒకటి ఆరు రెండు క్వశ్చన్స్ కంపల్సరీ వస్తాయి. అది టెట్ డిఎస్లో కూడా కామన్గా వస్తూనే ఉంటాయి. అదేవిధంగా మనకు ఎస్ఐలో కానీ పీసీలో కానీ కంపల్సరీ క్వశ్చన్ ఉంటుంది. ఇది ఇది ఈ ఘాతాంకాలు ఈ పవర్స్ అండ్ ఎక్స్పోనెంట్ నుంచి క్వశ్చన్ లేని పేపర్ తయారు కాదమ్మా. కంపల్సరీ క్వశ్చన్స్ అనేది కంపల్సరీగా ఉంటుంది. కాకపోతే ఏ రూపంలో ఇస్తున్నారు అనేది మనకు తెలియదు. కానీ హండ్రెడ్ పర్సెంట్ మీకు నేను ఈ ఇక్కడ వరకు మనకు ఈ చాప్టర్ అనేది కంప్లీట్ అయిపోయింది. పవర్స్ అండ్ ఎక్స్పోనెంట్ మొత్తం కంప్లీట్ చాప్టర్ చెప్పినానమ్మా, టెక్స్ట్ బుక్ చెప్పినాను. ఇవి అడిషనల్ టెన్ అనేది అడిషనల్ క్వశ్చన్స్, ఇవి టూ అనేది మీరు హోంవర్క్, ఇవి టూ అనేది మీరు హోంవర్క్ చేయండి. ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, ఇది మీరు హోంవర్క్ చేసేయండి. ఇది కంప్లీట్గా హోంవర్క్ చేసిన తర్వాత నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ మీకు ఏ చాప్టర్ కావాలో కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి, నేను ఆ చాప్టర్ వేస్తాను. మన మెన్సురేషన్ అనేది రెక్టాంగిల్ అనేది కంప్లీట్ కూడా కాలేదు, మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, దాన్ని కంప్లీట్ దాన్ని కంటిన్యూ చేద్దాం. మీరు నేను ఏవేవైతే నేను ఆల్రెడీ మీకు సాంఖ్యిక శాస్త్రం స్టాటిస్టిక్స్ అది కూడా నేను ఇన్కంప్లీట్ చేస్తున్నాను, అది కావాలనుకుంటే అది కామెంట్ చేయండి. లేదా ఇంకొకటి మీకు బహుభుజులు అది కూడా మనము పార్ట్ టూ ఇంకా కం ఇంకా మిగిలే ఉంది, అది కావాలంటే అది కామెంట్ చేయండి. మీకు ఏ ఏ చాప్టర్ కావాలనుకుంటే అది కామెంట్ కామెంట్ అనేది మీరు చేయండి. ఎక్కువ కామెంట్స్ వస్తే నేను ఆ చాప్టర్ను కంపల్సరీగా నేను అది కంప్లీట్ చేద్దాం. ఇక్కడికైతే ఈ కం ఈ చాప్టర్ అనేది కంప్లీట్గా కంప్లీట్ అయిపోయిందమ్మా. ఇక మీరు ప్రాక్టీస్ చేయడమే మీ వంతు. ఓకేనా? రైట్ అండి.